హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Yrkitchen&vlogs. ఈ వీడియోలో తమ్లైన్ చూసే ఉంటారు కదా, మన ఇంట్లో చాపర్ లేకపోయినా కూడా ఎక్కువ ఆనియన్స్ని కట్ చేసుకోవాలంటే చాలా ఈజీ మెథడ్లో ఆనియన్స్ని అయితే బాగా చాప్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. మనం ఒక్కొక్కసారి కర్రీస్ కోసం కానీ లేదంటే కొంచెం ఫ్రైడ్ రైస్ల కోసం కానీ ఒక్కొక్కసారి ఆమ్లెట్స్ కోసం చాలా ఎక్కువ ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి కదా. మనకేమో ఆనియన్స్ కట్ చేస్తే వెంటనే కంట్లో వాటర్ అయితే వచ్చేస్తాయి కదండి. నాకైతే చాలా ఎక్కువగా వచ్చేస్తాయి వాటరు, అస్సలు కట్ చేయలేను ఆనియన్స్. అందుకోసమే నేనైతే కర్రీస్ కోసం, ఆమ్లెట్స్ కోసం, ఇంకా ఫ్రైడ్ రైస్ల కోసం, ఈవెన్ ఒక్కొక్కసారి అయితే బిర్యానీ కోసం కూడా ఇలాగే చాప్ చేసేస్తూ ఉంటాను. చాలా ఈజీగా చాప్ చేసుకోవచ్చు. ఫస్ట్ అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఆనియన్స్ని ఫస్ట్ ఇలాగా రఫ్గా ముక్కలు అయితే చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా రఫ్గా ముక్కలు చేసుకోవాలి. 4 ముక్కల లెక్కన చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే చిన్న జార్లో వేసుకోవచ్చు, 3-4 ఆనియన్స్ అయితే ఇలా పెద్ద జార్లో వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. చాపర్ లేకపోయినా కూడా ఇలా నీట్గా మిక్సీ జార్లోనే నీట్గా చాప్ చేసుకోవచ్చు. అచ్చం చాపర్లో వచ్చినట్లుగానే వస్తాయి. అందరి ఇంట్లో చాపర్ లేనప్పుడు ఇలాగైతే మిక్సీ జార్లో వేసుకోవచ్చు ఈజీగా. మిక్సీని ఇలా సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా మిక్సీ బటను. ఈ బటన్ని ఇలా బ్యాక్ సైడ్కి అయితే తిప్పాలండి. ఇక్కడ కనిపిస్తుంది కదా సింబలు, ఈ సింబల్ అయితే ఇలా చాప్ చేసుకోవడానికి, పల్స్ ఇచ్చుకోవడానికే ఈ బటన్ అయితే, ఈ సింబల్ అయితే ఇస్తారు. బటన్ని ఇలా బ్యాక్ సైడ్కి అంటే ఆరో ఈ సింబల్ సైడ్కి ఇలా పెట్టినప్పుడు అది అటు నిలవదండి. మనం వదలగానే మళ్ళా స్టాప్ సింబల్ దగ్గరికి వచ్చేస్తుంది. ఈ సైడ్కి పెట్టుకుంటే మనం మామూలుగా మిక్సీ వేసుకుంటుంటాం కదా, అలా స్లోగా ఫాస్ట్గా పెట్టుకోవచ్చు. కానీ ఇటు సైడ్కి పెడితే మనం వదలగానే ఇలా పడిపోతుంది బటను. ఇదే చాప్ చేసుకోవడానికి ఇచ్చే బటన్ అన్నమాట. వేసిన తర్వాత చూడండి, అచ్చం చాపర్లో వేసినట్టే ఎంతో ఈజీగా ఇలా ఆనియన్స్ని అయితే మనకు కావాల్సిన సైజులో చాప్ చేసుకోవచ్చు. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు. అలాగే రన్నింగ్లో పట్టుకొని పెట్టుకోకుండా కొంచెం అలా పల్స్ ఇస్తూ వదిలేస్తూ ఉంటే ఇలా నీట్గా అయితే చాప్ అయిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్రీగా వచ్చేస్తున్నాయో ఆనియన్స్, చాలా బాగా వచ్చేస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.